వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఎలా ఉంటారు తెలుసా? ఆ చావు గురించి మాకు తెలుసులే అని అంటారు. చావు గురించి మాకు తెలుసులే, మేము అప్పుడే చావు చచ్చిపోలే అని ముగ్గురు అనుకున్నారు. ముగ్గురు ముగ్గురు అంటే ఎవరో తెలుసా? ఒకసారి మొత్తం ప్రపంచం అంతా అనుకుంది కానీ చచ్చిపోయారు. ఒకసారి ఒక పట్టణంలో ఉన్న వాళ్ళు అనుకున్నారు, చచ్చిపోయారు. ఒకసారి ఒక రాజు అనుకున్నాడు, చచ్చిపోయాడు. ఆ మూడు సన్నివేశాలు మీకు చదివి వినిపిస్తాను. నూట ఇరవై సంవత్సరాలు నోవహు పడవ కడతా ఉన్నాడు. అందరూ అతన్ని ఎగతాళి చేశారు. రే ఇక్కడేంట్రా ఎంత పెద్ద పడవ కడుతున్నావు, ఈ పడవ ఎక్కడ నీళ్లు తేలుతాయి, ఇంత వర్షం ఎక్కడ వస్తుందిరా అని ఏడిపించారు. అయితే ఆదికాండం ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం, పొడి నేల మీద ఉన్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయారు. నాసికారంధ్రములో ఊపిరి పీల్చగలిగే ప్రతీదీ చచ్చిపోయిందంట. మనిషే కాదు, జంతువులు కూడా చచ్చిపోయాయి. కానీ నూట ఇరవై సంవత్సరాలు దేవుడు వార్నింగ్ ఇచ్చాడు, పట్టించుకోలేదు. ఈ రాత్రి నేను మీకు వార్నింగ్ ఇస్తున్నాను చాలా ఖచ్చితంగా. చావు అనేది ఎప్పుడొస్తుందో ఎవరికి తెలియదు. దేవుడు ఈ రాత్రి మాటలు మీకు ఎందుకు వినిపిస్తున్నాడు నాకు తెలియదు. ఒకవేళ స్పష్టంగా దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్నట్లయితే మీరు ఖచ్చితంగా మంచి విధంగా స్పందిస్తే బాగుంటుంది. రెండోది ఏంటి తెలుసా? ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములో నివసించు వారినందరినీ నేల మొలకలను నాశనము చేసింది. రెండు పట్టణాలు బాగా పాపపు జీవితం జీవిస్తున్నారు. అబ్బాయిలు అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నారు, అమ్మాయిలు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు. చాలా దరిద్రమైన జీవితాన్ని జీవిస్తుంటే దేవుడు హెచ్చరించాడు. పట్టించుకోకపోతే దేవుడు చంపేశాడు. ఆయన ఎలా చంపాడంటే అగ్ని కురిపించాడంట. గడ్డి వస్తుంది, గడ్డితో సహా ప్రతీది కూడా కాలిపోయిందంట. ప్రతీది కూడా చావు అంత ఖచ్చితంగా వచ్చినట్లు మనం చూస్తున్నాం. మూడో వ్యక్తి ఒక రాజు. ఆయన రాజయ్యుండు కూడా దేవుడు హెచ్చరిస్తే వినలేదు. ప్రపంచంలో అతి ఎక్కువ దేశాల్ని మొట్టమొదటిగా పరిపాలించిన రాజు ఆయనే, నెబుకద్నెజర్. నూట ఇరవై దేశాల్ని పరిపాలించాడు. చాలా గంభీరమైనటువంటి జీవితం. తొంభై అడుగులు ఎత్తు, అంటే తొమ్మిది అంతస్తుల మేడ. అంత పెద్ద బంగారు విగ్రహాన్ని, కోత విగ్రహం కాదు, అది పూర్తి బంగారం. అంత పెద్ద విగ్రహాన్ని, కొన్ని వేల టన్నులు ఉండి ఉంటుంది అది, ఆ విగ్రహం అంతంతా కూడా బంగారమే. అంత పెద్ద విగ్రహాన్ని తయారు చేసుకోగలిగే సామర్థ్యత నెబుకద్నెజర్కి ఉన్నది. ఒక రాత్రి ఆయన కల వచ్చింది. పొద్దున్నే లేచి ఆ కలకి భావం చెప్పమని తన మంత్రి అయినటువంటి దానియేలుని చెప్ప అడిగాడు. దానియేలు అన్నాడు, రాజుగారు ఈ కల మంచి కల కాదు, కానీ హెచ్చరికలాగా వచ్చింది అని అన్నాడు. ఏ అనంటే, మీరు ఇప్పుడు బాగానే ఉంటారు, గర్వం వస్తే కనుక మీరు పోతారు. గర్వం వస్తే అడవిలో జంతువులాగా అయిపోతారు. గర్వం రానివ్వదు.
అని అన్నాడు దానియేలు. అయితే కొన్ని రోజులు జాగ్రత్తగా ఉన్నాడు. అయితే ఒకసారి ఏమైందంటే, దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం ముప్పయో వచనం నుంచి, రాజు అంటే నెబుకద్నెజరు, బబులోనను ఈ మహావిశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. తనలో తాను అనుకున్నాడు, పట్టణం కట్టించింది నేను కాదా, ఈ బిల్డింగ్లన్నీ నావి కావా అని. రాజు నోట ఆ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను. ఏదనగా, రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్యన నివాసము చేయుచు పశువుల వలె గడ్డి మే మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉండి తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకుని వరకు ఏడు కాలములు నీకీలాగు జరుగునని చెప్పాను. ఏడు కాలములు, ఇది ఎండాకాలం కదా, గత మూడు రోజులు భయంకరమైన ఎండ ఉంది. మళ్ళీ ఎండాకాలం ఎప్పుడు వస్తుంది? వచ్చే సంవత్సరం మే నెలలోనే. ఆ తర్వాత ఎండాకాలం ఎప్పుడు వస్తుంది? మళ్ళీ వచ్చే సంవత్సరం మే నెలలోనే. కాలము సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఏడు సంవత్సరాల వరకు బుద్ధి రాలేదంట ఆయనకి, జంతువులాగానే జీవించాడు ఏడు సంవత్సరాలు. నేను ఈ మాట ఎందుకు నొక్కి వక్కాణిస్తున్నానంటే, మీలో కొంతమంది సంవత్సరానికి యాభై మూడు ఆదివారాలు, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు, టీవీలో ప్రసంగాలు వింటారు, ఇలాంటి మీటింగులకు కూడా వస్తారు. ఇన్ని వాక్యాలు విన్నప్పటికీ, ఇన్నిసార్లు దేవుడు మీతో మాట్లాడినప్పటికీ మీ బుద్ధి మారదు, మీ మీ తత్వం మారదు, మీ జీవితం అలాగే కొనసాగుతూనే ఉంటది. మరి దేవుడు ఏం చేయగలుగుతాడు ఇక? నెబుకద్నెజర్ ఏడు సంవత్సరాలు అలాగే ఉండిపోయాడు. ఆయన తన హృదయాన్ని కఠినపరిచేసుకున్నాడు. మీలో చాలా మంది అలాగ కఠినపరుచుకునేవాడు. మీలో కొంతమంది ముఖాలు చూస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది తెలుసా? ఏం చెప్పేదంతా సండే స్కూల్ పాఠంలే అనే విషయం నాకు అర్థమవుతుంది. ఈయనేదో పెద్ద పోటుగాడని వచ్చాం, సండే స్కూల్ కథ చెప్తున్నాడు అని అనుకుంటున్నారు. నాకు తెలుసు, మీ ముఖాలు చూస్తుంటే మాకు అర్థమవుతుంది. అందుకే నేను అన్నాను, నేనేదో పెద్ద గంభీరమైనటువంటి మర్మాలతో కూడినటువంటి విషయాన్ని ఏమి చెప్పను. నేను ఇన్ఫర్మేషన్ నేను ఏమి ఇవ్వను. మీ జీవితంలో అప్లికేషన్ చేసుకోగలిగే విషయాన్ని చెప్తున్నాను, నీ జీవితంలో మార్పు తీసుకొచ్చేదాన్ని చెప్తున్నాను. కాబట్టి ఆ చావు గురించి మీరు ఆలోచించాలి. ఆ చావు గురించి ఆలోచించకుండా విర్రవీగినటువంటి కొంతమంది ఉన్నారు. ఒక ఆయన పేరు చెప్పమంటారా? ఆయన పేరు అగస్టీన్. అగస్టీన్ ఆయన పంతొమ్మిది వందల పది ఏప్రిల్ పదో తారీఖున చేసినటువంటి పని. ఆయన ఒక జెండా పట్టుకొని ఆయన ఊపుతూ ఉన్నాడు. అప్పుడే ఒక పడవ వెళ్ళాలి. ఆయన జెండా ఊపితే పడవ వెళ్తుంది. ఆ పడవ వెళ్ళబోతున్నప్పుడు ఆయన అన్నటువంటి మాట ఏమనో తెలుసా? ప్రపంచంలో ఎవడు ముంచలేనటువంటి పడవ ఇది, ప్రపంచంలో ఎవరు దీన్ని ముంచలేరు, ఆ దేవుడికి కూడా ముంచటానికి సాధ్యము కాదు అని చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు ఏప్రిల్ పదో తారీఖున.
ఏప్రిల్ పదమూడో తారీఖు రాత్రి తెల్లారితే పద్నాలుగు అవుద్దనంటే ఆ పెద్ద పడవ ఇరిగిపోతే పదిహేను వందల ఇరవై రెండు మంది చచ్చిపోయారు. ఆయన కూడా చచ్చిపోయాడు దాంతో. ఆ పడవనే మనం టైటానిక్ అంటాం. టైటానిక్ పడవని ఎవడు ముంచలేడు, దేవుడికి కూడా సాధ్యం కాదు అన్నాడు. కానీ చచ్చిపోయాడు. చాలామంది విర్రవీగారు, నన్ను ఎవడు తాకగలడు, నా దగ్గరికి ఎవరు రాగలరు అని చాలామంది అనుకున్నారు. నారాయణ స్కూల్స్, నారాయణ ఇన్స్టిట్యూట్స్ ఉన్నటువంటి ఆయన చాలా డబ్బున్నటువంటి వాడు, దాంట్లో అనుమానం లేదు. ఖరీదైనటువంటి కారు కొనివ్వగలిగాడు కొడుకుకి, కానీ బుద్ధినివ్వలేకపోయాడు కదా. రెండు వందల నలభై కిలోమీటర్ల వేగంలో వెళ్ళి ఆయన చచ్చిపోయాడు. చచ్చిపోయే ముందు చివరికి ఒక నిమిషం కూడా మాట్లాడటానికి అవ అవకాశం లేకుండా చచ్చిపోయాడు ఆయన. మరణం అనేది అంత వేగంగా వస్తూ ఉంటుంది. మరణం వచ్చినప్పుడు ఎవడు తప్పించుకోలేడు, మరణాన్ని ఎవరు దాటిపోలేరు. కాబట్టి ఇప్పుడు రెండో సీన్ అయిపోయింది. మొదటిది చావుకు ముందు, రెండోది చావు టైంలో, మూడోది చావు తర్వాత. వేగంగా మనం చూద్దాం. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజర్ను చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలు కొనను నీళ్ళల్లో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పాను. ఈ చిన్న సన్నివేశంలో మనం చాలా విషయాలు నేర్చుకోగలుగుతాం. ఏంటి తెలుసా? ఆ ధనవంతుడు అగ్నిలోకి వెళ్ళి చూడగలుగుతున్నాడు, అంటే ఆయన కళ్ళు ఉన్నాయి, వినగలుగుతున్నాడు అంటే చెవులు ఉన్నాయి, మాట్లాడగలుగుతున్నాడు, ఆయనకి నోరు ఉంది, ఆయన శరీరం అంతా కూడా యాతన పడుతుంది. యాతన అంటే ఏంటి తెలుసా? ఎవరైనా గోబ మీద కొడితే వచ్చేది నొప్పి, పిప్పి పన్ను ఉంటే కనుక వచ్చేది బాధ, క్యాన్సర్ వ్యాధి లాంటిది వస్తే కనుక దాన్ని యాతన అంటారు, చచ్చిపోయేదాకా ఉండేదాన్ని. ఇతను ఏమంటున్నాడు తెలుసా? నాకు యాతన ఉన్నది అంటున్నాడు. ఈయన చావడు. యేసుప్రభు వారు నరకం గురించి ఎలాంటి స్టేట్మెంట్ వేశాడు తెలుసా? నరకం అనేది ఎలా ఉంటుందంటే పురుగు చావదు, అగ్ని ఆరదు. అది ఆయన ఇచ్చినటువంటి మాట. అగ్ని ఆరదు, పురుగు చావదు. అంటే అగ్ని ఆగిపోదు, పురుగు కూడా చచ్చిపోదు, నువ్వు ఎప్పుడు కాలుతూనే ఉంటావు. అది ఆయన చెప్పినటువంటి మాట. అయితే ఈ ధనవంతుడు మీలో కొంతమంది అనుకుంటున్నట్లు ఈయన క్రైస్తవుడు కాదేమో, ఈయన చర్చికి వెళ్ళేవాడు కాదేమో, ఈయనకి యేసుప్రభు తెలియదేమో, ఈయనకి బైబిల్ తెలియదేమో, అందుకే ఈయన నరకంకి వెళ్ళిపోయాడేమో, నేను అలాంటి వాడిని కాదు కదా, నేను చర్చికి వెళ్ళేవాడిని కదా, బైబిల్ తెలుసు కదా అని మీరు అనుకుంటున్నారేమో. కానీ ఈ ధనవంతుడి గురించి చూస్తే లాజర్ని గుర్తుపట్టాడు. లాజర్ కంటే ముందు ఎవరిని గుర్తుపట్టాడో తెలుసా? అబ్రహామును గుర్తుపట్టాడు. అబ్రహాముని పిలుస్తున్నాడు, తండ్రివైన అబ్రహామా అని పిలుస్తున్నాడు. అబ్రహాముని తండ్రి అని ఎవరు పిలవగలుగుతారు? అబ్రహాముతో ఏదో సంబంధం ఏర్పరచుకున్నవాడే. అంటే మన భాషలో చెప్పాలంటే ఈయనకి బైబిల్ బాగా తెలుసు, చర్చికి వెళ్ళేటువంటి వాడు, మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. అంత చేసినప్పుడు కూడా ఆయన నరకానికి వెళ్ళాడు. మనలో కొంతమంది ఏం చేస్తారంటే చర్చిల్లో ఫ్యాన్ల మీద మనం పేర్లు రాయిపించుకొని, రాళ్ల మీద పేర్లు రాయిపించుకొని, గేట్కి పేరు రాయిపించుకొని ఇది నన్ను పరలోకంలోకి తీసుకెళ్ళిపోతుంది అనుకుంటారు. అవి చెడ్డ పనులని నేను అనను, కానీ అవి మిమ్మల్ని పరలోకంలోకి తీసుకెళ్ళవు. నాలాంటి స్పీకర్లు వస్తే ఆర్గనైజర్స్తో కొట్లాడి భోజనం పెట్టేస్తే మనకేదో ఆశీర్వాదం వస్తుంది అని అనుకుంటారు. లేదంటే ఒక టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేస్తే ఆశీర్వాదం వస్తుంది అనుకుంటారు. అవేమీ లేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సిందే, పరలోకంలో మనకి స్థానాన్ని ఇవ్వగలిగే ఇవి ఏవి కాదు. బహుశా ఇవన్నీ ఈయన చేసుండేవాడేమో, అందుకనే తండ్రివైన అబ్రహామా అని చాలా స్పష్టంగా చెప్పాడు. యాతన పడుతున్నాను అని అంటున్నాడు. మీలో కొంతమంది అనుకుంటారు, సార్ నరకం గురించి ఎవడు చూసి వచ్చాడు సార్, ఎవడు నమ్ముతాడు సార్ నరకం గురించి రాసింది, భయపెడతానికి రాసింది సార్ అంటే, యేసు ప్రభు వారు భయపెట్టొచ్చు, కానీ అబద్ధమాడి భయపెట్టాడు ఆయన. బైబిల్లో నూట అరవై మూడు వచనాలు నరకం గురించి రాశారు. అందుట్లో డెబ్బై మూడు వచనాలు యేసు ప్రభు చెప్పిన మాటలే. ఇప్పుడు ఈ మాటలన్నీ యేసు ప్రభు నోట్లోంచి వచ్చాయి కాబట్టి ఆయన అబద్ధం ఆడేవాడు కాదు. ఇన్ని వచనాలు ఆయన చెప్పినప్పుడు ఆయన ఎందుకు అబద్ధం ఆడతాడు? ఆడడు. ఒకటి శారీరకమైనటువంటి యాతన గురించి ఉన్నది. ఇరవై ఐదో వచనం, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైన సుఖము అనుభవించితి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము, ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు. రెండో విషయం ఏంటనంటే, ఈ ఇరవై ఐదో వచనం నుంచి రెండు పాఠాలు మనం నేర్చుకుంటాం. ఏంటా రెండు పాఠాలు అంటే, అబ్రహాము ధనవంతుణ్ణి తిట్టట్లేదు, బూతులు, రే ఎవడెవడికి తండ్రిరా అని తిట్టట్లేదు, కుమారుడా అని పిలుస్తున్నాడు. అది ఎలా అనిపిస్తుందో తెలుసా? తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అంటారే అలాంటిది అన్నమాట. నువ్వు నాకు తమ్ముడివే అవ్వచ్చు, కానీ నువ్వు యేసుప్రభుని అంగీకరించకపోతే నరకంలోకి వెళ్ళిపోతావు. నువ్వు పాస్టర్ గారు కొడుకువే అయిపోవచ్చు, నువ్వు చర్చిలో ప్రాముఖ్యమైనటువంటి సభ్యుడివే అయిపోవచ్చు, నీ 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 అమ్మ మీ నాన్నగారు పరలోకంలో ఉండి ఉండొచ్చు, వాళ్ళని బట్టి నువ్వు పరలోకంలోకి వెళ్ళవు. ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి, ఎవరికి వాళ్ళు. చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. మా అమ్మ నాన్న పాస్టరు, లేకపోతే మా అమ్మ నాన్న బాగా ప్రార్థన చేస్తారు, నాకు పరలోకం వచ్చేస్తుంది అని అనుకోవద్దు. అర్థమైందా? మీ అమ్మ నాన్న పరలోకంలో ఉండొచ్చు వాళ్ళ యొక్క విశ్వాసాన్ని బట్టి, మీ యొక్క అవిశ్వాసాన్ని బట్టి మీరు నరకంలోకి వెళ్ళిపోవచ్చు. అందుకనే అందరికీ ఈ మాట స్పష్టంగా చెప్తున్నాను. నేను గంభీరంగా ఏం మాట్లాడట్లేదు, కానీ చాలా ప్లెయిన్గా చెప్తా ఉన్నాను. ఈయన పైన ఉన్నటువంటి వాడిని తండ్రి అని పిలిచాడు, కానీ ఈయన మాత్రం నరకంలోకి వెళ్ళిపోయాడు. రెండోది ఏమంటున్నాడంటే, నువ్వు జీవితకాలం అంతా అనుభవించావు సంతోషాన్ని, ఇప్పుడైతే యాతన పడుతున్నావు, ఇతను ఇప్పుడు ఆనందిస్తున్నాడు, ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. నరకంలో బాగా బాధ కలిగించేది శారీరకమైనటువంటి యాతనే కాదు, మానసికమైనటువంటి బాధ కూడా. మానసికమైన బాధ గురించి ఏం చెప్పాలి చెప్పమంటారా? చచ్చిపోయిన తర్వాత అయితే పరలోకంలోకి వెళ్తాం, లేకపోతే నరకంకి వెళ్తాం.
పరలోకంలోకి వెళ్తే జ్ఞాపకాలే ఉండవు. ఎందుకు ఉండవు సార్ అంటారు. ఎదురుగా దేవుడు ఉన్నప్పుడు, చుట్టూ దేవదూతలు ఆరాధిస్తున్నప్పుడు జ్ఞాపకాలు తెచ్చుకోవడానికి ఏమన్నా అవకాశం ఉంటుందా? ఉండనే ఉండదు. పరలోకంలో జ్ఞాపకాలకి తావు ఉండదు. నరకంలో చుట్టూ మంట ఉంది, ప్రతివాడు ఏడ్చేవాడే. కాబట్టి వచ్చేదల్లా ఒకటే, తనకి జ్ఞాపకం. బహుశా మీలో కొంతమంది ఇప్పుడు నా ఫేస్ చూస్తున్నారు కదా, ఇంత చెప్పిన తర్వాత కూడా వినకుండా మీరు నరకంలోకి వెళ్ళారనుకోండి, నరకంలో మీ జ్ఞాపకం వచ్చేది నా ఫేసే. ఆ రోజు ఆడు చెప్పాడు రా బాబు, వాడిని నేను అనవసరంగా ఎటకారం చేశాను, నేను ఆడు చెప్తుంటే కూడా నేను వినలేదు అని నువ్వు బాధపడతావు. అంతకుమించి నేను చేయగలిగేది ఏంటి లేదు. నేను చాలా ప్రేమగా చెప్తున్నాను ఈ మాట. నరకం అనేది అంత ఖచ్చితమైంది, అంత బాధాకరమై అయింది. ఇరవై ఆరో వచనం చూద్దాం. అంతేకాక ఇక్కడ నుండి మీ వద్దకు దాటగోరు వారు దాటిపోజాలకుండునట్లును, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నదని చెప్పాను. మహా అగాధం అంటే దాటలేనటువంటి అగాధం. అంటే ఒకసారి నరకంలోకి వెళ్తే మళ్ళీ వెనక్కి రావటం అనేది ఉండదు. మరి నరకంలో ఎంతకాలం ఉంటావు? ఎంతకాలం ఉంటావు అంటే దానికి అనంతమైంది. అంటే నువ్వు కొన్ని వేల సంవత్సరాలైనా సరే అలాగ బాధపడాల్సిందే. అది మీరు ఆలోచించాల్సింది. ఈ లోకంలో మహా అయితే జీవిస్తే ఒక డెబ్బై ఏళ్ళు, అందుట్లో బాల్యం గీల్యం అన్ని తీసేస్తే సీరియస్గా జీవించేది ఒక యాభై ఏళ్ళు. యాభై ఏళ్ళు కనుక నువ్వు జాగ్రత్తగా జీవించగలిగితే నిత్యము ఆనందిస్తావు. నేను ఇప్పుడే ఎంజాయ్ చేయాలనుకుంటే నిత్యము నరకాన్ని అనుభవించాల్సిందే. అయితే పవిత్ర జీవితం ఎప్పుడు బాధాకరంగా ఉంటది అని అనుకోవద్దు. పవిత్ర జీవితం సోదిగా ఉంటది అని అనుకోవద్దు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పవిత్ర జీవితంలో ఉన్నటువంటి ఆనందం ఖచ్చితమైంది, నిత్యమైనది. అయితే తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం నిత్య ఆనందాన్ని కోల్పోవటమే కాకుండా నిత్య అగ్నిలోకి మనం వెళ్తా ఉంటాం. అయితే ఆ విధంగా జరిగిన తర్వాత ఇరవై ఏడో వచనం, అప్పుడు అతడు, తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలనని నేను వేడుకొనుచున్నాను. ఈయన ఈ లోకంలో ఉన్నప్పుడు ధనవంతుడు కదా, ప్రతి వాడికి పని చెప్పడం అలవాటు. రాయ్ నీళ్లు తీసుకురా, రాయ్ ఆడి దగ్గరికి వెళ్ళి చెప్పరా అని అలవాటు. ఈ నరకంకి వెళ్ళిన తర్వాత కూడా అదే బుద్ధి ఉన్నది ఆయనకి. సార్ ఆడు నువ్వు పంపించు ఒకసారి నీళ్లు ఇస్తాడు అని పంపించు మా బ్రదర్స్తో చెప్తాడు. అంటే ఈ నరకంకి వెళ్ళినా కూడా వీడి బుద్ధి మారలా. వీడు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా అక్కడి నుంచి కూడా ఆర్డర్సే. మీలో కొంతమంది అలాంటి వాళ్ళు. మనకి తెలుగులో ఒక సామెత ఉంది, కింద పడినా మీసానికి మట్టి అంటకూడదంట. మన ప్రిస్టేజ్ చాలా ప్రాముఖ్యం. ఆ ప్రిస్టేజ్ గురించి ఆలోచిస్తాం అనమాట. ఈగోస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ రాత్రి నువ్వు ఈగోస్ దేవుని సన్నిధిలో చూపించినట్లయితే నీ బ్రతికేమవుతుందో ఆలోచించండి. రెండో విషయం ఏంటి చెప్పమంటావా? వీడు నరకంకి వెళ్ళాడు, వీళ్ళ తమ్ముడు వాళ్ళు నరకంకి వెళ్ళటం ఇష్టం లేదంట, అందుకనే వాళ్ళకి సువార్త చెప్పేస్తా ఉంటాడు. మీలో కొంతమంది ఎలాంటి వాళ్ళు చెప్పమంటారా? పొద్దున్న లేస్తే తాగుతారు, కానీ నాలాంటి వాడిని పిలిచి ఓ మీటింగ్ పెట్టేస్తే మనకు పరలోకంలో సీట్ వస్తుంది అనుకుంటారు.
అలాంటి వాళ్ళు ఉంటారు మీలో కొంతమంది. అర్థమైందా? మీటింగ్ పెడితే మీరు పరలోకంలోకి ఏమి వెళ్ళరు. ఓ మీటింగ్కి స్పాన్సర్ చేస్తే వెళ్ళరు. ఇంకా దరిద్రమైన విషయం ఏంటో చెప్పమంటారా? తండ్రి ఉంటాడు, ఆయన సిగరెట్లు తాగుతూ ఉంటాడు, కొడుకు సిగరెట్ తాగుతూ కనబడు, రే బుద్ధుందా లేదా అని అంటే ఎలా ఉంటుందో చెప్పండి. వాడు వెనక్కి తిరిగి నాన్న నువ్వు కూడా తాగుతున్నావు కదా అంటే ఏముంటుందో? మనం అబద్ధాలు ఆడతాం, మనం చెడ్డ పనులు చేస్తాం, చెడ్డ ప్రోగ్రాములు చూస్తాం, కొడుకు చూస్తున్నా కూతురు చూస్తున్నా దాన్ని భరించలేం. ఇతరులు మాత్రం మంచిగా ఉండాలి, మనం ఎలా ఉన్నా పర్లేదు, ఇది మనం అనుకునేది. గుర్తుపెట్టుకోండి, రక్షణ అనేది మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రక్షణ ఎప్పుడు మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. మార్పు అనేది మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. తల్లిదండ్రులు ఇక్కడ చాలా మంది ఉన్నారు, పిల్లలు చాలా మంది ఉన్నారు. మీరు ఈ మాటలు వింటున్నట్లయితే మా నాన్న మారితే నేను మారుతాను అనొద్దు పిల్లలు, మా పిల్లలు మారితే నేను మారుతాను అనొద్దు తల్లిదండ్రులు. మీరు మారండి ముందు. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వాళ్ళు మారటం నేర్చుకోవాలి. మీరు మారితే ఇతరులను మార్పులోకి తీసుకెళ్ళటానికి సాధ్యం అవుతుంది. అందుకు అబ్రహాం వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలనని అతనితో చెప్పగా అతడు తండ్రివైన అబ్రహామా అలాగనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పాను. అయితే అబ్రహాం ఏమన్నాడంటే, అయ్యా చచ్చిపోయి ఒకడు తిరిగి వెనక్కి వెళ్తే కనుక మార్పు రాదు. మరి దేన్ని బట్టి వస్తుంది? వాక్యం చదివితే మార్పు వస్తుంది, వాక్యం చదివితే విశ్వాసం కలుగుద్ది, వాక్యం మనిషి యొక్క జీవితాన్ని మార్చుద్ది. అది అబ్రహాము చెప్పింది. బైబిల్ మనిషి జీవితాన్ని మార్చేది. అయితే అబ్రహాం ఏమంటాడంటే, మా తణుకులో బోల్డ్ మీటింగులు పెడతారు సార్, ఆ మీటింగులకి ఎవడు మారట్లేదు, కాబట్టి ఒక అద్భుతం జరిగితే మారుతుంది, ఒక మహాకార్యం జరిగితే మారుతుంది అని అంటే అబ్రహాం ఇచ్చినటువంటి జవాబు చూడండి. అతడు తండ్రివైన అబ్రహామా అలా అలాగనవద్దు, మృతుల్లో నుండి ఒకడు వారి వద్దకు వెళ్ళిన యెడల వారు మారు మనసు పొందుదురని చెప్పాను. అందుకు అతడు మోషేయు ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతుల్లో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పాను. స్పష్టంగా మీలో కొంతమంది అద్భుతాలు అంటే ఇష్టపడతారు, అద్భుతాలు. ఆ ఇష్టాన్ని కొంతమంది క్యాపిటలైజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కర్చీఫ్లు అమ్మే వాళ్ళు ఉంటారు, బూడిద అమ్మే వాళ్ళు ఉంటారు, నూనె అమ్మే వాళ్ళు ఉంటారు. నేను చెయ్యేసి ప్రార్థన చేస్తే పదివేలు ఇవ్వండి అని అడిగే వాళ్ళు ఉంటారు. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు టీవీ స్క్రీన్ పట్టుకుంటే మీకు ఆశీర్వాదం వస్తుందనే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా బూటకపు మాటలు, అది క్రైస్తవ్యం కానే కాదు. అది అస్సలు గుర్తుపెట్టుకోండి. స్పష్టంగా చెప్తున్నా, వీళ్ళంతా కూడా ఎదవలు, పనికిమాలినోళ్ళు, దరిద్రులు. వీళ్ళందరికీ మెడకి ఒక తిరగట్రాయి కట్టేసి బే ఆఫ్ బెంగాల్లో పడేయాలి. అది దేవుడు చెప్పినటువంటి మాట. ఎందుకంటే సంఘాన్ని తప్పుడు దోవలోకి నడిపించేటువంటి వాళ్ళు. అయితే సరే, వాళ్ళ సంగతి మీకు ఎందుకులేండి, వాళ్ళ సంగతి దేవుడు చూసుకుంటాడు. మీరు ఆలోచించండి, జీవితాన్ని మార్చేది అద్భుతం కాదు. అద్భుతాలు ఎవడైనా చేయగలుగుతాడు. మీకు తెలుసా, అద్భుతాలు హిందువులు చేస్తారు, అద్భుతాలు ముస్లింలు కూడా చేస్తారు, అద్భుతాలు క్రైస్తవులు ఒక్కడే చేస్తాడని ఎవడు చెప్పాడు? బైబిల్లోనే ఉన్నది మనకి. మోషే వెళ్తాడు ఫరో దగ్గరికి, కర్ర కింద పడేస్తాడు, కర్ర పాము అవుద్ది.
ఫరో ఏమీ టెన్షన్ పడలేదు. ఈజిప్ట్ దేశంలో ఉన్నటువంటి మాంత్రికుల్ని పిలిచాడు. రే వీడు కర్ర కింద పడేశాడు రా, పాము అయిందని. అప్పుడు వాళ్ళు కూడా కర్రల కింద పడేశాడు. కర్రల కింద పడేస్తే ఏమైంది? ఆ కర్రలు పాము అయినాయి. ఆ కర్రలు కర్ర పాము అవటం అంటే మామూలు విషయం అనుకుంటున్నారా? మామూలు విషయం ఏం కాదు అది. అంత గొప్ప చే చేయగలిగారు. అయితే మోషే కర్ర పామవడానికి కారణం దేవుడి శక్తి అయితే, ఆ మాంత్రికుల యొక్క కర్రలు పామవడానికి కారణం దేవుడు కాదు, సాతానుడు. సాతానుడు అద్భుతాలు చేయగలడు, గుర్తుపెట్టుకోండి. అద్భుతాలు చూసి సొంగగార్చుకుంటూ వెళ్ళిపోవద్దు, మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. మానవ జీవితాన్ని మార్చగలిగేది బైబిల్, మార్పు లేనటువంటిది బైబిల్, సత్యవంతమైంది బైబిల్, మానవుడికి జీవాన్ని ఇవ్వగలిగేది బైబిల్, జీవ వాక్కు అనిపించుకున్నది బైబిల్, జీవ జలము అని అనిపించుకున్నది బైబిల్. దీన్ని వదిలిపెట్టేసి ఎక్కడికి వెళ్తారు మీరు? అయితే అబ్రహాము ఏమన్నారంటే, బైబిల్ విననటువంటి వాడు, బైబిల్ని అంగీకరించినటువంటి వాడు ఎన్ని అద్భుతాలు చూసినా వాడి జీవితం మార్పు కలగదు అంటున్నాడు. మీలో కొంతమంది నా గురించి ఒక అవగాహన వచ్చేసి ఉంటుంది. ఏమన్నా తెలుసా, ఈడు మా ఈడు అద్భుతాలు నమ్మేవాడు కాదురా, అందుకే ఇలాంటి వర్తమానం ఇచ్చాడని. అస్సలు అనుకోవద్దు. నాకు కూడా స్వస్థత వరం ఉంది. నేను ప్రార్థన చేసినప్పుడు కొంతమంది స్వస్థత పొందిన సన్నివేశాలు ఉన్నాయి. నాకు కూడా దర్శన వరము ఉన్నది. నేను ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు చెప్పకముందే వాళ్ళకున్నటువంటి సమస్య ఏంటో నేను గుర్తించినటువంటి సన్నివేశాలు చాలా ఉన్నాయి. నేను వరానికి వ్యతిరేకిని కాదు, అనుభవించేవాణ్ణి, అంగీకరించేటువంటి వాణ్ణి. అయితే ఈ వరాలు పరలోకంలోకి తీసుకెళ్ళవు, ఈ వరాలు ఆలోచింప చేస్తాయి అంతే. ఈ వరాలు బైబిల్లో దేని ఏ విధంగా వాడారు తెలుసా? సూచనలాగా వాడారు. తణుకుకు దారి ఇది అని అంటారు. ఆ దారిని పట్టుకొని మనం వెళ్తే తణుకెళ్తాం, కానీ ఆ బోర్డుని పట్టుకుంటే మనం తణుకెళ్ళం. కాబట్టి వరాల్ని పట్టుకోవద్దు, వరాలు చూపించే యేసే దగ్గరికి వెళ్ళటం మనం నేర్చుకోవాలి. యేసే మన జీవితాన్ని మార్చేది, దేవుని వాక్యము మన జీవితాన్ని మార్చేది, అంతేకాని ఇది ఏది కాదు. ఇవన్నీ చెప్పిన తర్వాత నేను మిమ్మల్ని ఇప్పుడు అడగగలిగేటువంటి ప్రశ్న ఏంటనంటే, ఇది విన్నారు కదా, నరకం ఎంత భయంకరమైందో చూశారు కదా, అయితే మీరు ఒకవేళ చచ్చిపోతే ఎక్కడికి వెళ్తారు? మీరు చచ్చిపోతే ఎవరు వస్తారు? దేవదూతలు వస్తారా? దయ్యాలు వస్తారా మీ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను? ఒకసారి ఆలోచించండి.